బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అధ్యక్షతన సచివాలయంలో ఆటో యూనియన్లతో కీలక సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఆటో డ్రైవర్స్ జేఏసీతో పాటు వివిధ సంఘాల డ్రైవర్లు పాల్గొన్నారు. అనంతరం మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ఆటో డ్రైవర్ల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని, ఆటో డ్రైవర్లు అధైర్యపడవద్దని హామీ ఇచ్చారు. భవన నిర్మాణ కార్మికుల మాదిరి ఆటో వెల్ఫేర్ సొసైటీ ఎలా ఉంటుందన్న దానిపై చర్చిస్తామని తెలిపారు. ఆటో ఛార్జీలు పెంచుకోవడానికి తమ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించదని మంత్రి పొన్నం ప్రభాకర్ తేల్చి చెప్పారు. కర్ణాటక, రాజస్థాన్, కేరళలో అమలవుతున్న విధానంపై చర్చిస్తామని పేర్కొన్నారు. ఆటో పర్మిట్లు, ఇన్సూరెన్సులు, వెల్ఫేర్ సొసైటీకి సంబంధించిన లిఖితపూర్వక సూచనలు ఇవ్వాలని సంఘాల నేతలకు సూచించారు. అనంతరం సీఎం దృష్టికి తీసుకెళ్లి ఆటో డ్రైవర్ల సమస్యలు పరిష్కరిస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ హామీ ఇచ్చారు. ఆటో యూనియన్ నేతలు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినట్లుగా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని కోరారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఆటో డ్రైవర్లకు సంవత్సరానికి పన్నెండు వేల ఆర్థిక సహాయం అందించాలని, గ్రేటర్ హైదరాబాద్లో కొత్తగా ఆటోలకు పర్మిట్లు ఇవ్వాలని కోరారు. ఆటో మీటర్ ఛార్జీలను పెంచాలని, ఆటోలకు ఇన్సూరెన్స్ చెల్లించాలని విజ్ఞప్తి చేశారు.